సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య కోరారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో తపాస్ బలపరిచిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఛాయ్ తాగే టైంలో సమస్య పరిష్కరిస్తామని చెప్పినప్పటికీ ఇప్పటికీ పరిష్కరించకపోవడం చాలా బాధాకరమన్నారు. వారు నెల రోజులు ధర్నా చేసినా వారికి ఎటువంటి హామీ ఇవ్వకపోవడం, వారు ధర్నా చేసిన నెల రోజుల జీతం ఇప్పటికీ రాకపోవడం దారుణమని పేర్కొన్నారు. అదేవిధంగా కేజీబీవీ మోడల్ స్కూల్ రెసిడెన్షియల్ పాఠశాలల సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నావాత్ సురేష్ మాట్లాడుతూ మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో కింద జీతాలు ఇవ్వాలని, రెండు వేల మూడు ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్లోకి తీసుకోనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం తీసుకురాకపోవడం దారుణమని, వెంటనే రెండు వేల మూడు కంటే ముందు ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులు అందరికీ పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు.
మల్క కొమరయ్య, నేను ఈ ఎమ్మెల్సీ టీచర్స్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. దానికి భారతీయ బీజేపీ పార్టీ అండ్ తపస్సు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దానికి తోడుగా కొన్ని ఇప్పుడు యూనియన్స్, అసోసియేషన్స్ కూడా రోజు రోజుకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఈ ప్రచారంలో భాగంగా అన్ని డిస్ట్రిక్ట్స్ కవర్ చేయడం అనేది, అందులో చాలా సమస్యలు టీచర్స్కు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సమస్యలు తెలుసు, అయినా వాళ్ళతో ప్రత్యక్షంగా వినడమైనది. అందులో ఈ ఓపీఎస్, సిపిఎస్ అనే సిస్టము, పెన్షన్ స్కీము మళ్ళా ఒరిజినల్గా రావాలనేది చాలా మంది కోరుకుంటారు. తర్వాత ఈ డిఏలు బకాయిలు, అన్ని బకాయిలు ఫైనాన్షియల్గా వాళ్ళకు లీగల్గా రావాల్సిన పేమెంట్స్ ఏమి రావట్లేదు. తర్వాత అట్లనే పిఆర్సీఏ లేదు. తర్వాత కస్తూర్బా టీచర్స్కు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకు స్ట్రైక్ చేసిన మంత్ పేమెంట్స్ కూడా రాలేదు. మోడల్ స్కూల్స్కు వాళ్ళకు టైంలో శాలరీ రావట్లేదు. అట్లే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్కు డిఫరెంట్ సమస్యలు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్కు డిఫరెంట్ సమస్యలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలను చెప్తూ ఆవేదన తెలుపుతున్నారు. తర్వాత ఇంతవరకు ఎమ్మెల్సీలు ముగ్గురుని వాళ్ళు ఎన్నుకున్నారు. ముగ్గురు కూడా ఎవరు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయలేదు. ప్రాబ్లమ్స్ ఇంకా పెరిగిపోయినాయి. అయితే వాళ్ళకు చాలా ఆందోళన. అందుకే వాళ్ళకి మేము విజ్ఞప్తి చేసామంటే ఈసారి భాజపా నిలబ పెట్టిన అభ్యర్థిని నన్ను గెలుసు గెలుపుకుంటే మీ వెంబడి ఉంటూ, మీకు అందుబాటులో ఉంటూ, ప్రతి ఉమ్మడి డిస్ట్రిక్ట్స్లో ఒక మా ఆఫీస్ పెట్టి మీ అందరి సమస్యలు రిప్రజెంటేషన్ తీసుకుంటూ, నేను, మా బీజేపీ లీడర్సు, తర్వాత బీజేపీ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, ఎంపీస్ అందరం కలిసి మీ సమస్యలను పరిష్కరిస్తాము. దానికి తోడుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో బీజేపీ గవర్నమెంట్ ఉంది. తర్వాత ఈ కొత్త ఎడ్యుకేషన్ పాలసీని కూడా ఇంటర్ చేస్తే కొన్ని సమస్యలు సార్ట్అవుట్ అవుతాయి. రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్లో టీచర్లందరికీ కూడా twelve point seven five lakhs వరకు ఇన్కమ్ ట్యాక్స్ రేజ్ చేయడం, దాంతో కూడా కొంత బెనిఫిట్ వచ్చింది. అట్లనే సర్వీస్ రూల్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మన స్టేట్ గవర్నమెంట్ మనం కాకుండా మన సంజయ్ గారు కానీ, మన ఎన్విఎన్ రెడ్డి రెడ్డి రిప్రజెంట్ చేసిన తర్వాత కొన్ని సర్వీస్ రూల్స్ కూడా అమెండ్మెంట్ చేయడం. కాబట్టి ఈసారి విజ్ఞప్తి ఏంటంటే, ఫైనల్గా ఈసారి మీరు పోటీ చేసే ముందు బ్యాక్గ్రౌండ్ మీరు చెక్ చేసుకొని కరెక్ట్ క్యాండిడేట్స్ను మీరు ఎన్నుకుంటే మీకు మేము మీ వెంట ఉంటాము. దానికి తోడు బీజేపీ గవర్నమెంట్ ఉంది. బీజేపీ గవర్నమెంట్ క్యాండిడేట్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీలు కానీ ఎప్పుడు కూడా ఈ మా ప్రజలను వెంట ఉండి ప్రజల సమస్యలను తీరుస్తారు. అందుకే ఈసారి మీరు నన్ను గెలిపిస్తారని, ఆశీర్వదిస్తే గెలిపిస్తారని నమ్ముతున్నాను. టూ మంత్స్ అయింది, ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. దానికి తోడు ఈ మన కస్తూర్బా టీచర్స్ స్ట్రైక్ చేస్తే వాళ్ళందరినీ కూడా స్ట్రైక్ విరమింపజేసి వాళ్ళ శాలరీ కూడా పే చేయాలి. కాబట్టి ఎక్కడ పోయినా ప్రతి టీచరు ఆవేదన ఎక్స్ప్రెస్ చేశారు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు ఏం చేయదు, కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వాళ్ళకి ఏమాత్రం నమ్మకం లేదు.
అంటే ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రి కూడా లేడు. మేము వచ్చిన తర్వాత మొత్తం విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నాం అని చెప్పేసి గొప్ప చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయులకు వచ్చేసరికి ప్రతి విషయంలో అన్యాయం చేస్తూ వచ్చింది. ఎట్లా వస్తుంది?
అంటే దానికి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన పాయింట్సే వాళ్ళు సార్ట్అవుట్ చేయలేదు. ఈ ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఎవరు లేరు, సీఎం గారి దగ్గరే ఉంది. కాబట్టి సీఎం గారు ఆల్వేస్ సో మెనీ పోర్ట్ఫోలియోతో బిజీ ఉంటారు. అంటే గవర్నమెంట్ తరఫున కూడా ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన కానీ, దానికి బడ్జెటింగ్ కానీ, అడిషనల్ బడ్జెట్ కానీ ఇంతవరకు ఏమీ ప్లాన్ చేయలేదు. దానికి తోడు టీచర్ సమస్యను ఏం పట్టించుకోవట్లేదు. అది అందరు టీచర్ కూడా అదే చెప్తారు. మనం ఇప్పుడు ప్రతి టీచర్ని కాంటాక్ట్ చేసినప్పుడు ప్రతి టీచర్ ఆవేదన అది, మా ఇష్యూస్ని ఎవరు పట్టించుకోలేదు, కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయింది, బీఆర్ఎస్ ఫెయిల్ అయింది, కాబట్టి ఇప్పుడు బీజేపీ ఒకటే ఆల్టర్నేటివ్, కాబట్టి బీజేపీకి వాళ్ళు ఓటేసి గెలిపిస్తామని ఆశీర్వదిస్తారు.
అంటే రీసెంట్గా ఢిల్లీలో కూడా మీకు పట్టం పెట్టారు. ఆ ఎఫెక్ట్ ఇట్లా ఇక్కడ ఎలా ఉండదు?
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రభావం ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని స్టేట్స్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. తర్వాత ఢిల్లీలో అందరూ మేధావులు, మన టీచర్స్ లాగానే ఢిల్లీలో ఉండే వాళ్ళందరూ కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్, మేధావులు, టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ వాళ్ళందరూ కూడా twenty seven years AAP government, Congress government చూసి వాళ్ళు ఏం చేయలేరని చెప్పి ఫైనల్గా మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ని ఎన్నుకున్నారు. కాబట్టి ఈసారి తెలంగాణ కూడా బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, there is no doubt.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.